హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో మినప్పప్పుతో నేను పాయసం చేశానండి. పండు ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా తినొచ్చండి. ఎంతో హెల్దీ పాయసము. షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మినుములు వేసుకుందామండి. మినుములు మంచిగా ఫ్రై చేసుకుందాము. అవి బాగా ఫ్రై అయినాయి అని మనకి తెలియాలంటే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడే మనకు అర్థమైపోతుంది అవి వేగినాయి అని. లేదు అంటే మనం మినుముల్ని అలా తీసుకొని అలా వైట్గా ఉన్నాయి కదా, అవి కొంచెం బ్లాక్ షేడ్లోకి వచ్చినాయి అంటే మినుములు వేగిపోయినట్టే. ఈ మినుముల బదులు నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను కదండి. లేదంటే మీరు తెల్ల మినపప్పు అయినా తీసుకోవచ్చు, ఏవైనా కూడా పర్లేదు మినపప్పు. ఇప్పుడు దాంట్లో ఒక స్పూను బియ్యం వేసుకుందామండి. ఆ బియ్యం కూడా మంచిగా వేగేదాకా ఫ్రై చేసుకుందాము. అవి బాగా ఫ్రై అయిపోయినాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు గ్లాసుల వాటర్ పోసుకుందామండి. ఒక కప్పు మినపప్పుకి మూడు గ్లాసుల వాటర్ పోసుకొని అవి బాగా బాయిల్ చేసుకుందామండి. ఈలోపు మనము ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మినపప్పు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ఆ పిండిని వేసేసుకుందామండి. మనం డైరెక్ట్గా వేడి వాటర్లో పోస్తే ఉండలు కట్టేస్తుంది కాబట్టి నార్మల్గా ఒక వాటర్, చల్లటి వాటరు మనం దాంట్లో పోసుకొని కలుపుకుందామండి. ఉండలు లేకుండా కలుపుకుందామంటే తర్వాత వేడి వాటర్లో పోసినా కూడా కొంచెం గడ్డలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఆ విధంగా పిండి అయితే రెడీ అయిపోయింది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం వాటర్ అయితే బాగా బాయిల్ అయినాయండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఆ వేడి వాటర్లో పోసుకుందాము. పోసుకొని బాగా కలుపుకుందామండి. అసలు కలుపుకుంటానే ఉండాలి, కింద అడుగంటకుండా మనకి గడ్డలు కట్టకుండా మంచిగా వస్తుందండి. మనం హైలో పెట్టేసేసి కలపడం ఆపేసాము అంటే పిండి బాగా గడ్డలు కట్టిపోతుంది, అప్పుడు బాగోదు. చూడండి, ఆ విధంగా మనకు అట్లా బబుల్స్ వచ్చినప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకుందామండి. కప్పు బెల్లం అయితే సరిపోతుంది మంచిగా. కప్పు బెల్లం వేసుకొని ఆ బెల్లం కూడా మంచిగా కరిగే వరకు మనం దాన్ని ఉడికించుకోవాలండి. ఆ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయినాక ఒక నాలుగు యాలక్కాయలు దంచుకొని వేసుకోవాలి. మంచి స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి బాదం పప్పు, జీడిపప్పు అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి.
ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఆ విధంగా కలుపుకున్నాక చూడండి, అదైతే బాగా దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు మినపప్పు పాయసము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చండి. ఎంతో హెల్తీగా టేస్టీగా అయిపోయే మినపప్పు పాయసం మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. బాయ్.